మేడారం ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల 18, 19, 20 తేదీలలో ధనుస్సు రాశి వారికి వారి జీవితంలోనే ఇక గొప్ప సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి అద్భుతాలు అలాగే సంఘటనలు మీ జీవితంలో చూసి ఉండరు. అయితే ఎటువంటి అదృష్టం ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాబోతుంది, దానికి వీరు చేయవలసినటువంటి పనులేంటి, పరిహారాలేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాదు, ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ధనుస్సు రాశి వారు రాశి చక్రంలో 9వ రాశి. ఈ నెల వస్తున్నటువంటి 18, 19, 20 ఎంతో శక్తివంతమైనది. అయితే 19వ తేదీ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుంది. అది కూడా శ్రావణ మాసంలో రావడంతో దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. దానికి తోడు ఈ యొక్క పౌర్ణమికి ముందు రోజు అంటే 18వ తారీఖు, అలాగే తర్వాతి రోజు 19, 20వ తారీఖు ఎంతో శక్తివంతంగా కూడా ఉంటాయి. అయితే ఈ 3 రోజులలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ఓ అదృష్టం కలిసి రాబోతుంది. అంతటి అదృష్టాన్ని వీరు ఇప్పటి వరకు చూసి ఉండరు. అయితే వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా ప్రస్తుతం ఈ యొక్క శ్రావణ మాసంలో ఏ విధంగా ఉంది, వాళ్ళు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు గత కొన్ని రోజులుగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడూ లేనటువంటి రుణ బాధలను ఇక వీరు మానసిక క్షోభ, మానసిక ఒత్తిడితో ముందుకు వెళుతున్నారు. అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క 18, 19, 20 తేదీలు ఇక అమృతంగా మారనున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా లేదా మీరు స్టార్ట్ చేయబోయేటువంటి ఏ వ్యాపారమైనా సరే ఈ 3 రోజుల తర్వాత ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా రాజయోగం పట్టడం ఎవ్వరు కూడా ఆపలేరు. అంతటి అదృష్టాన్ని ఈ 3 రోజులు మీకు పట్టబోతుంది. అయితే దీని తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఇక రాజయోగం పట్టాలి అంటే ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి కష్టం, అలాగే మీరు చేస్తున్నటువంటి శ్రమకు తగ్గ ఇక ప్రతిఫలం ఉండాల్సి ఉంటుంది. దీనికి మీరు కష్టపడి అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో నిమగ్నమై ఉండాల్సి ఉంటుంది.
ఒక పని చేస్తూ మరొక దాని గురించి ఆలోచించడం మానేయండి. అలాగే పని ఒత్తిడి మీకు అధికంగా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క తల్లిదండ్రులతో కానీ లేదా మీ యొక్క పిల్లలతో కానీ కొంతవరకు సమయాన్ని వెచ్చించడానికి ఇక అవకాశం ఉంటుంది. కొంతమంది ఈ యొక్క శ్రావణ మాసంలో లేదా ఏ విషయంలో అయినా సరే ఇక కొన్ని విషయాలను ఇక ఇంట్లో వారికి దారుస్తూ ఉంటారు. ఆ మానసిక ఆవేదనను, మానసిక బాధను మీరు మాత్రమే పొందుకుంటూ ఉంటారు. కానీ మీకు ఏదైనా బాధ వచ్చినప్పుడు ఈ యొక్క తోటి ఇక మీ యొక్క తల్లిదండ్రులకు కానీ, మీ స్నేహితులకు కానీ, మీ యొక్క శ్రేయోభిలాషులకు కానీ లేదా మీ యొక్క సోదరి సోదరులకు ఈ యొక్క విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి బాధ కొంతవరకు తగ్గడమే కాదు, నలుగురితో పంచుకోవడం వల్ల ఆ యొక్క మానసిక ఒత్తిడిని కొంతవరకు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క 19 అమావాస్య పౌర్ణమి తర్వాత ఇక మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఇప్పటి వరకు పడినటువంటి బాధలు అలాగే ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడేందుకు మీకు ఒక అవకాశం దొరికిందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీకంటూ ఒక స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకోండి. దీనివల్ల మీరు పడినటువంటి బాధల నుంచి ఇక పూర్తిగా విముక్తులయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యక్షంగా ఆ శివుడే మిమ్మల్ని శాసించాడు. అంతటి అదృష్టాన్ని పొందుకోవాలంటే నిజంగా పెట్టుపుట్టాలి. కానీ ఈ యొక్క ధనుసు రాశి వారికి 19 ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి ఇక పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు చేయబోయేటువంటి వృత్తి, వ్యాపార ఏ విషయాల్లో అయినా సరే విజయం మీదే అన్నట్టుగా దూసుకుపోతారు. కేవలం మీరు చేయవలసిందల్లా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీకు ఉన్నటువంటి కొద్దిపాటి బద్ధకాన్ని వదిలి ముందుకు వెళ్ళండి, కష్టపడండి. కేవలం విజయం వైపు మాత్రమే మీ దృష్టి అన్నట్టుగా ముందుకు వెళ్ళినట్లయితే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం తథ్యం. అయితే మా వల్ల కాదు, నేనేమి చేయలేను అనే థాట్ను అస్సలు వదిలేయండి. అయితే మీపై ఉన్నటువంటి నరదృష్టి కూడా మిమ్మల్ని కొంతవరకు బద్ధకస్తులుగాను లేదా మీరు చేసేటువంటి పనుల్లో అపజయాలను కలిగించవచ్చు. ఈ యొక్క నరదృష్టి, నరఘోష అనేవి ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాను. వీటికి కొన్ని సంకేతాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మీరు అప్పటి వరకు బాగానే ఉన్నా ఇంట్లోకి రాగానే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు లేదా ఇంట్లో నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చి కలలు రావడం, ఇక పిచ్చి పిచ్చి పీడకలలు రావడం, ఇక భార్యాభర్తల మధ్య చిన్నపాటికి గొడవలు అవి పెద్దగా మారడం, అలాగే ప్రతి విషయంలో కూడా కోపం ఎక్కువగా రావడం, ఆర్థిక నష్టం ఉన్నట్టుండి ఇక అనారోగ్య సమస్యలు, ఇటువంటి సంకేతాలు ఏమైనా వచ్చినట్లయితే మీకు అలాగే నరదృష్టి భారీగా ఉందని అర్థం. దీని యొక్క పరిహారంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఈరోజు కానీ లేదా వచ్చే శుక్రవారం కానీ మర్చిపోకుండా మీ ఇంటి ముందు ఒక ఎర్రటి గుడ్డలో గుమ్మడికాయను కట్టి ఇక్కడ మీరు పూజలు చేసి ఇక లక్ష్మీదేవి లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి పూజాగది సమీపంలో ఒక పూజను చేసి ఒక దిష్టిని తీయండి. దానిపై కర్పూరాన్ని వెలిగించి ఆ తర్వాత ఆ కర్పూరాన్ని తీసి బయటపడేసి ఆ యొక్క కర్పూరంతో ఇక వెలిగించినటువంటి గుమ్మడికాయను ఆ ఎర్రటి గుడ్డలో చుట్టి ఖచ్చితంగా మీ యొక్క సింహద్వారానికి ముందు కట్టడానికి ప్రయత్నించండి. అప్పుడు మీపై వస్తున్నటువంటి ఆ యొక్క నరదృష్టి కానీ నరఘోష ఏమున్నా సరే వెంటనే తొలగిపోవడమే కాదు, మీకు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి వీరి యొక్క గోచార ఫలితాలకు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో చేస్తున్నారో వారికి కొంతవరకు నిరాశ చెందేటువంటి అవకాశం ఉంది. సొంత వ్యాపారాన్ని పొందుపరుచుకోవాలి లేదా స్టార్ట్ చేయాలని భావించే వారికి ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి అద్భుతంగా ఉన్నాయి. విద్యార్థులకు వీసా సంబంధమైనటువంటి విషయాల్లో వెసులుబాటు, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంతవరకు ఇక వెసులుబాటు ఉండవచ్చు. సోదరి సోదరమణులతో ఇక కొంతవరకు వివాదాలు ఉన్నప్పటికీ వారితో మీరే ఒక అడుగు ముందుకు వేసి ఇక అన్నీ కూడా చక్కదిద్దుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీరు శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇక పొందుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క ధనుసు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే మీ యొక్క భార్య లేదా భాగస్వామి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క పనులు చేస్తూ ఈ యొక్క 18, 19, 20 తేదీల్లో మీకు ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఇక రాజయోగం పట్టబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. ఎవరైతే నా జీవితం ఇంతే, నేను ఇక ఇంతే, నేను ఏమీ చేయలేను అని భావించే వారికి కూడా మీ యొక్క మానసిక క్షోభను బయటపడేటువంటి అవకాశం ఉంది. మీకు పనిలో ఒత్తిడి కలిగించినట్లయితే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసి ప్రదక్షిణలు చేయడం శుభ ఫలితాలను అందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో కూడా విజయం సాధిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఒకరిపై ఆధారపడకుండా ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఉన్నప్పటికీ దాని కార్యాచరణ చేయకపోవడం వల్లే మీకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి ఎటువంటి ఇక లాభ నష్టాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.